Hi everyone, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగున్నారని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మళ్ళీ ఊరికైతే వెళ్ళిపోతున్నానండి. ఎందుకంటే మా బాబాయ్ కొడుకు పెళ్ళి, అంటే మా తమ్ముడు పెళ్ళి ఉందన్నమాట. ఈసారి జస్ట్ వన్ వీక్ మాత్రమే ప్లాన్ చేసుకున్నాను. ఎందుకంటే లాస్ట్ మంతే లీవ్ నుంచి వచ్చింది, ఇంకా కరెక్ట్గా సెట్ అవ్వని కూడా అవ్వలేదు, క్లీనింగ్ అది కూడా సరిగా అవ్వలేదు. మళ్ళీ లీవ్ వెళ్ళడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా దానికోసం మనకు ఊరు వెళ్ళాలంటే మనకు తెలిసిందే కదండి, వేరే ప్లేసెస్కి వచ్చి ఇలా జాబ్ పరంగా ఉండే వాళ్ళకి ఈ సర్దడాలు, మళ్ళీ తీసుకెళ్ళడాలు, మళ్ళీ తీసుకెళ్ళిన వెళ్ళి అక్కడ చూసుకొని మళ్ళీ అక్కడి నుంచి తెచ్చుకోవడం, మళ్ళీ అవి ఇక్కడ సర్దుకోవడం, అదొక పెద్ద తలనొప్పే. ఊరు వెళ్తున్నా ఉన్న హ్యాపీనెస్ని సగం ఇదే చెడగొట్టేసిద్ది అనమాట. ఏది మర్చిపోయినా మళ్ళీ ఇబ్బందే కాబట్టి, ఎందుకంటే మన వస్తువులు ఏమి ఇంటి దగ్గర ఉండవు, అన్నీ ఇక్కడే పెట్టుకుంటాం కాబట్టి. రేపు మార్నింగ్ ట్రైన్ అయితే టెన్ థర్టీకి, ఇప్పుడు నైట్ స్టార్ట్ చేసామన్నమాట. కావాల్సినవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాక ఇక్కడ మన తెలుగు అమ్మాయి మెహందీ పెడతానక్క, ఎటు మ్యారేజ్కి వెళ్తున్నావు కదా అనుకున్నాము అన్నదనమాట. ఫస్ట్ ప్లానింగ్ వేరే ఉన్నది, పెళ్ళికి ఒక రెండు మూడు రోజులు ముందు వెళ్దాము అన్నట్లుగా రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. కానీ ఇంట్లో ఎవ్వరూ ఒప్పుకోలేదనమాట. అసలు ముందు మీరు రాకపోతే ఎలా, ఆడపిల్లలు ఫస్ట్ ఉండి అన్నీ చూసుకోవాలి కదా అనేసి అసలు ఒప్పుకోనే లేదు. ముందుగానే లగేజ్ అయితే తీసి పెట్టాను కదా, ఇంక మెహందీ పెట్టించుకొని వచ్చాను, ఎందుకంటే తనకు లేట్ అయిపోతుంది కదా అనేసి ఫస్ట్ తీసి పెట్టేసి వెళ్ళి పెట్టించుకొని వచ్చాక ఇంకా నైట్ నేను మా వారైతే లగేజ్ సర్దడం అయితే స్టార్ట్ చేశాను. నేనైతే ఈసారి ఈ హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్తున్నాను. నేను మొన్న ఇది అజియోలో తీసుకున్నాను కదా, ఇదైతే మా క్వాలిటీ అదంతా బాగుందండి. కాకపోతే నేను చూపిస్తాను చూడండి, మనది మెయిన్ జిప్ ఉంటుంది కదా, అది ఒక్కటే ఉంటుంది, లోపల ఇంకొక జిప్ ఉంటుంది అంతే. అటు ఇటు సైడ్స్ గ్యాప్ మాత్రం ఎక్కువ ఉంటుంది, మన జిప్ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడైతే సైడ్స్ గ్యాప్ ఎక్కువ ఉంటుంది, కొంచెం కేర్ఫుల్గా యూస్ చేయాలన్నమాట. ఆల్రెడీ టైం అయితే నైట్ వన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం సర్దడం. ఇంకా ఈ లగేజ్ అంతా ప్యాక్ చేయడానికైతే ఒక వన్ అవర్ టైం పట్టింది. ఇంక ఇద్దరం కలిసి ప్యాక్ చేసాం కాబట్టి కొంచెం ఈజీగానే అయిపోయింది. నా వల్ల అయితే సింగిల్గా అవ్వదనమాట. వన్ వీకే వెళ్తున్నా కూడా కరెక్ట్గా వన్ వీకే అయినా త్రీ బ్యాగ్స్ అయిపోయినాయి. ఇంక రేపటికి మార్నింగ్ పిల్లలకి వేయాల్సిన బట్టలు, అలాగే నావి, ఇంకా నెక్స్ట్ చెప్పులు, హ్యాండ్ బ్యాగ్ ఇవన్నీ ముందుగానే తీసి పెట్టుకుంటే మార్నింగ్ ఈజీ అవుతుంది కదా అని నైటే అవన్నీ సర్ది పెట్టుకున్నాను. ఇప్పటికైతే టైం టూ థర్టీ అయిపోయింది. ఇంకా పడుకోవాలి, ఎందుకంటే రేపు మార్నింగ్ లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. ఎందుకంటే ట్రైన్ సెట్ అవ్వలేదనమాట. ముందు చేయించుకున్న రిజర్వేషన్ క్యాన్సిల్ చేశాం కాబట్టి ఆ ట్రైన్లో అయితే ఏదైతే ఫుడ్ దొరుకుతుందో దురంతోలో అయితే సీట్స్ ఖాళీ లేవని ఇంక నా వేరే ట్రైన్కి అయితే చేయించాము. దానికైతే ఫుడ్ మనమే చేసుకొని వెళ్ళాలి.
చెడి చూడండి, డైలీ స్కూల్ ఉన్నప్పుడు వాడిని లేపడానికి ఎంత కష్టపడారో, లేచాక బుజ్జగించాలి, ఇలాగ ఎంత టైం తీసుకునేవాడో. వాళ్ళు మార్నింగ్ లేచేసి చక్కగా వాడికి కావాల్సిన స్నాక్స్ అవన్నీ తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు. ఊరు వెళ్ళడం పిల్లలకి ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ అనమాట. ఎప్పుడెప్పుడు కలకత్తా నుంచి ఇంటికి వెళ్దాం అన్న ఇదిలోనే ఉంటారు. పైగా వెళ్తుంది వాళ్ళ మామయ్య వాళ్ళ దగ్గరికి, ఆల్రెడీ మామయ్యలు అందరూ వచ్చున్నారు కదా అనేసి వాడి హ్యాపీనెస్ అయితే ఇంకా మాటల్లో చెప్పలేము. పాప కూడా లేపకుండానే లేచింది. వాళ్ళిద్దరు ఫేసెస్ చూస్తే అర్థమవుతుంది ఎంత హ్యాపీగా ఉన్నారో. ఇంకా ఆల్రెడీ నేను ఫుడ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను. అది కంప్లీట్గా కూల్ అవ్వాలి, వన్ డే అంతా ఉండాలి కాబట్టి వేడి మీద పెట్టేస్తే వెంటనే పాడైపోతుంది అనమాట. కంప్లీట్గా కూల్ అయ్యాక పెడితే ఎక్కువ టైం అయితే ఫుడ్ పాడవకుండా ఉంటుంది. ఇంకా ఆ లోపు ఆ రోజు పాపది పీటీఎం కూడా ఉంది, టెస్ట్ అయింది రీసెంట్గా, దానికి సంబంధించి పీటీఎం కూడా జరిగింది. దానికి సంబంధించిన మార్క్స్ తీసుకొచ్చి చూపిస్తున్నారనమాట. ఫుడ్ అంతా కూల్ అయ్యేలోపు పిల్లల్ని ఇంకా రెడీ చేసేసి లాస్ట్ బ్యాగ్స్ అవన్నీ మళ్ళీ చెక్ చేసుకుని ఏమన్నా మిస్ అయ్యాయని చూసుకున్నాను. ఆ లోపు ఫుడ్ కూల్ అయిపోయింది. ఇలాగ ప్లాస్టిక్ కంటైనర్స్ ఉంటాయి కదా మనది యూజ్ అండ్ త్రోవి, జస్ట్ ఫుడ్ పెట్టుకొని అప్పుడు తినేసి తర్వాత పడేసేవి, లేకపోతే అల్యూమినియం కూడా వస్తుంటాయి కదా, వాటిలో అయితే ఈజీగా ఉంటుంది. మనం మామూలుగా ఇంట్లో ఉన్న బాక్సుల్లో పెడితే మళ్ళీ వాటిని క్యారీ చేయాల్సి ఉంటుంది కదా, ఇవైతే తిన్న వెంటనే తీసి పడేయచ్చు అనేసి ఇవి బయట నుంచి తెప్పించాను అనమాట. ఇంట్లో ఏవైతే మసాలాలు మిగిలినాయో అవన్నీ కలిపి ఒక రైస్ తీసుకొచ్చేసాను, సారీ చేశాను. ఈ రైస్కి కాంబినేషన్గా చికెన్ కూడా రెడీ చేశాను అనమాట. జర్నీస్లో నాన్ వెజ్ తింటారా అంటే ఆ తింటాం. జర్నీస్లో మేము ఎక్కువ నాన్ వెజే ప్రిఫర్ చేస్తామండి. పిల్లలు అలా అయితేనే తింటారు. ఈ కర్రీస్ ఇవన్నీ నాకేమో త్వరగా పాడైపోతాయేమో నాన్ వెజ్తో పోలిస్తే అనిపిస్తుంది అనమాట. అందుకని చికెన్ కూడా ఒక కంటైనర్లో ఇలా తీసి పక్కకు పెట్టేశాను. ఇలా లీవ్స్ వెళ్ళేటప్పుడు లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఏమైనా పాడైపోయే ఐటమ్స్ ఉంటే అవన్నీ తీసేసి ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకొని ఆ కూరగాయలన్నీ ఎవరికన్నా ఇచ్చేసి మళ్ళీ ఇలా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం అంటే నిజంగా మనమైతే చాలా నలిగిపోతాము జర్నీలేమో కానీ. అందుకని చాలా వరకు ఇలాగా ఫుడ్ ఉన్న ట్రైన్సే చూసుకుంటాం. మనం తినేది ఎన్నో నాలుగు మెతుకులకి మళ్ళీ ఇక్కడి నుంచి వండుకొని పోవాలి. వండుకోవడం అయితే ఎక్కువ వండుకుంటాము. ట్రైన్లో తినేది అనుకోండి వాళ్ళు ఏది ఇస్తే అది చక్కగా తినేసి పక్కకు పెట్టేస్తాం అనమాట. ఇంక ఈ బ్యాగ్ అయితే నేను లంచ్ ప్యాక్ చేయడానికి తీసుకొచ్చాను మొన్న న్యూ మార్కెట్లో, దాంట్లోనే ఇదంతా ప్యాక్ చేస్తున్నాను. అంటే ప్యాక్ చేసిన బాక్స్లని ఇట్లా నీట్గా ఒకదాని మీద ఒకటి పెట్టేస్తున్నాను అనమాట, తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఊరు వెళ్తున్న హ్యాపీనెస్ కన్నా వచ్చాక పని ఎంత ఉంటుందో అనేసి బాధ మాత్రం చాలా ఉంది. త్రీ ఫోర్ డేస్ నుంచి బట్టలు వాష్ చేసింది లేదు, ఎందుకంటే అసలు వర్షం ఆగడమే లేదు. వచ్చేసరికి వాటి హాలత్ ఎలా ఉంటుంది, వర్షం పడుతున్నప్పుడు ఇదంతా ఓల్డ్ క్వార్టర్స్ కాబట్టి మళ్ళీ మొన్నే కర్టన్స్ అవన్నీ వాష్ చేసుకొని కబోర్డ్లో బట్టలు అలా వాష్ చేసుకునేసరికి నాకు ఇంత ఎంత టైం పట్టింది. మళ్ళీ ఖచ్చితంగా అన్నీ ఫంగస్ పట్టిపోయి ఉంటాయి, ఒక వన్ వీక్ డోర్స్ అవన్నీ ఓపెన్ చేయను కాబట్టి. కానీ తప్పదు కదా, ఆల్రెడీ ఎటు ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు వాటికి వేటికి అటెండ్ అవ్వము. దీని ముందు ఒక ఫంక్షన్ జరిగింది, మా వదిన వాళ్ళ బాబుది అన్నప్రాసన జరిగింది. ఇలాంటి చిన్న చిన్న వాటి వేటికి అటెండ్ అవ్వము. పెళ్ళి అంటే కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిందే కాబట్టి కనీసం వాటికన్నా మనం వెళ్ళాలి, ఎటు చిన్న వాటికి అందుకోలేం కాబట్టి.
మన ఇంటి దగ్గర అందరూ అంటారు మా ఫంక్షన్స్కి రావట్లేదు, మా ఫంక్షన్స్కి రావట్లేదని. కానీ మన కష్టం వాళ్ళకి తెలియదు కదా. మనకి రిజర్వేషన్ దొరకాలి, రిజర్వేషన్ కంటే ముందు మన వాళ్ళకి లీవ్ దొరకాలి. ఒకవేళ వాళ్ళకి లీవ్ దొరకపోయినా సింగిల్గా రావడానికి మనకి పిల్లలు ఉంటారు, వాళ్ళని హ్యాండిల్ చేసుకోవాలి. రిజర్వేషన్ చేయించిన ఆ సీట్స్ ఎక్కడ వస్తాయో తెలియదు. పిల్లలతో సింగిల్గా రావడం అంటే అది ఎంత కష్టమో మనకే తెలుసు. ఫస్ట్ అయితే మా ముగ్గురికే చేయించారు, ఎందుకంటే ఆయన మొన్నే లీవ్ నుంచి వచ్చారు కాబట్టి మళ్ళీ లీవ్ తీసుకోవడానికి అవ్వదనేసి నాకు పాపకి బాబుకి చేయించారు. మా తమ్ముడైతే ఒక్కటే గోల, ఎవరైతే పెళ్లి చేసుకోబోతున్నాడు వాడు బావ రాకపోతే నేను పెళ్ళైనా మానేస్తాననేసి ఇంకా తప్పలేదనమాట. ఇంక ఎల్లో కలర్ రిక్వెస్ట్ చేసి ఒక కరెక్ట్గా ఒక ఫైవ్ డేస్ లీవ్ అనమాట, ఒక టూ డేస్ లీవ్ కలిసి వచ్చింది. అలా ప్లాన్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము స్టేషన్కి అయితే. మిగతావన్నీ ప్యాక్ చేసుకొని మళ్ళీ ఎల్లో కలర్ లగేజ్ ప్యాక్ చేసుకొని ఫుడ్ రెడీ చేసుకొని టైంకి నేను రాత్రి పడుకుందే త్రీ అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ ఫైవ్కి లేచి ఫుడ్ అదంతా రెడీ చేశాను, ఎందుకంటే టెన్కి ట్రైన్ కదా అన్నది, టెన్ ఆర్ టెన్ థర్టీ అనుకుంటే ట్రైన్ కదా అనేసి. స్టేషన్కి వెళ్ళాక ఉంది చూడండి మాకు అసలు మా బాధ బాధ కాదు, పిల్లలు అదంతా ఎలా అయిపోయారో చెప్తాను చూడండి. హ్యాపీగా స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఎందుకంటే ఒకేసారి ట్రైన్ ఎక్కాక తినేయొచ్చులే అన్నట్టుగా. పిల్లలు కూడా ఊరికి వెళ్ళే హ్యాపీనెస్లో వాళ్ళు కనీసం పాలు కూడా తాగలేదనమాట ఎంత రిక్వెస్ట్ చేసినా. వెళ్ళాక చక్కగా చూసారు కదా, ఇప్పుడు ఫ్రెష్గా కనిపిస్తున్నారు ఇద్దరు. స్టేషన్కి అయితే వెళ్ళిపోయాం. ముందుగానే మనం స్టా స్టార్ట్ అయితే బెటర్ కదా, ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది, హౌరా వెళ్ళాలి కాబట్టి అనేసి కొంచెం నైన్ నైన్ ఫిఫ్టీన్కి అలా స్టార్ట్ అయిపోయాం. వస్తూ వస్తూ దగ్గర దగ్గరగా నైన్ ఫిఫ్టీ అలా అయ్యిందనమాట. వచ్చాక అదంతా క్లైమేట్ అంతా అక్కడ వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా, మంచిగా ఉంది, బ్యాక్గ్రౌండ్ అంతా బాగా ఉంది కదా అనేసి కొన్ని పిక్చర్స్ అలా క్లిక్ చేసుకున్నాం. కొంచెంసేపు అలా ఇలా తిరిగాము. ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే కంటిన్యూస్గా ఫోన్స్ వస్తూనే ఉన్నాయి. నార్మల్గా లీవ్ వెళ్తేనే అసలు ఎన్ని ఫోన్స్ వస్తుంటే మా వారు అంటారు, ఎందుకే ఇంత ప్రేమ మీకు మీ వాళ్ళు అంటే అనేసి అని అంటారు. మా వాళ్ళకి నా మీద, నాకు వాళ్ళ మీద అని కంటిన్యూస్గా ఫోన్స్ వస్తూనే ఉన్నాయి అనమాట. ఎక్కడ దాకా వచ్చారు, ఎక్కడ దాకా వచ్చారు. నేను అంటాను మీకు ఈ స్టేషన్స్ అన్నీ ఇవన్నీ మీకు తెలుస్తాయా చెప్పినా కూడా ఈ పేర్లు నాకే తెలియవు అని అంటాను. ఇంకొంచెం సేపట్లో ట్రైన్ ఎక్కిపోతాం, హ్యాపీగా తినేసి పడుకోవచ్చు చక్కగా అని అనుకున్నాను. కానీ ఈ లోపే మెసేజ్ వచ్చిందనమాట, ట్రైన్ డిలే అనేసి. అదేదో ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చిన చక్కగా ఇంటి దగ్గరే ఆగే వాళ్ళని కొంచెంసేపు రెస్ట్ తీసుకొని తర్వాత తీరిగ్గా బయలుదేరాం. ఆ డిలే కూడా మామూలు డిలే కాదు, ట్రైన్ ఎన్నింటికి వచ్చిందంటే ఈవినింగ్ ఫైవ్కి వచ్చిందండి ట్రైన్ అయితే. మరీ దారుణం, టెన్ ట్వంటీ ఎక్కడ, ఫైవ్ ఎక్కడ. మా వారు ఇంక అప్పటికప్పుడు బయటికి వెళ్ళి మరి అక్కడ కూర్చోడానికి లేదు. హౌరా స్టేషన్ అంటే మీకు తెలిసిందే కదా ఎంత క్రౌడ్ ఉంటుందో, నార్మల్గా కూర్చోడానికి కూడా లేదనమాట. పైగా వర్షం పడేసరికి అంత రోత రోతగా ఉంది. బయటికి వెళ్ళి ఇది మ్యాట్ లాంటిది ప్లాస్టిక్ షీట్స్ అందరు వేసుకొని ఉన్నారనమాట. ఆయన ఎలాగోలా వెతికి పోయి తీసుకొని వచ్చారు. అది అక్కడ నార్మల్గా కూర్చోవడం కూడా కష్టమేనండి, అంత రోతగా ఉంటుంది. అందుకే ఇంకా తప్పలేదనమాట, అది వేసుకొని ఇంక అక్కడే అలా దాని మీద కూర్చున్నాము. ఇంక మేము ఎటు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, పిల్లలిద్దరికి తినిపించేసేసి మేము కూడా లంచ్ చేసామన్నమాట. లంచ్ చేయడం ఎంత కష్టంగా ఉంది తెలుసా అండి. అక్కడ ఎదురే అది దాన్ని ఏమంటారు ట్రాక్ ఉంది, అక్కడంతా జనాలు తిరుగుతూ ఉన్నారు, వర్షం పడే ఆ మట్టి అంతా తెలుస్తూ ఉంది, చుట్టూ ఎంత మంది ఉన్నారో కష్టంగా ఉంది. నాతో పాటు కంపెనీగా మా వారు కూడా కూర్చున్నారు కాబట్టి తినడం కొంచెం ఈజీ అయిపోయింది. ఇంకా తప్పదు, కొన్ని కొన్ని పరిస్థితులు అలా వస్తాయి కాబట్టి.
ఒక half an hour one hour దాకా దగ్గర దగ్గర కాముగానే ఉన్నారండి. లెవెన్ ట్వంటీ లెవెన్ థర్టీ దాకా కాముగానే ఉన్నారు. ఇంకా స్టార్ట్ చేశారు చూడండి గోల. ఈ లోపు వాడికి ఫేవరెట్ వందే భారత్ ట్రైన్ అయితే వచ్చిందనమాట. దాన్ని చూడగానే వాడు ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు. కొంచెంసేపు ఈ బాధ మర్చిపోయాడు అనమాట, మనం ఇంకా స్టార్ట్ అవ్వలేదు అన్న ఇది మర్చిపోయాడు.
రాజు అడ్డంగా పడుకుందమ్మా ప్లాట్ఫామ్ మీద పాపం.
ఇంకిద్దరైతే అస్సలు ఉండలేకపోతున్నారు. చూసారు కదా పాప ఎలా నిద్రపోతుంది, పాపం ఏడ్చి ఏడ్చి పడుకుందనమాట. తనకి చిరాకు వచ్చేసింది. ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తే నేను అదే వీడియో కాల్లో చూపించాను అనమాట. మామూలుగా దేనికన్నా మీరు రారు, మీరు కావాలని రారు అది ఇది అని అంటారు కదా. మన పరిస్థితి ఎలా ఉంటుందో రావాలని అనిపించినా ఒకవేళ అన్నీ కుదిరితేనే మనం హ్యాపీగా రాగలుగుతాం. మధ్య మధ్యలో ఇలాంటి డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు అది ఎంత సఫర్ అవుతామో మనకే తెలుస్తుంది. కానీ మన వాళ్ళకి అవి ఎవరికి అవి తెలియవు కాబట్టి వీళ్ళు కావాలనే రారు, మన వాటికి కాబట్టి అటెండ్ అవ్వరు అని అనుకుంటారు. అసలే పొద్దున్నుంచి ఇదితో ఉన్నామని అనుకుంటే నాకు నెయిల్స్ ఇలాగా మధ్య మధ్యలో బ్రేక్ అయిపోతున్నాయి. షాయద్ ఏదైనా విటమిన్స్ అలా తక్కువ ఉండి ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, అది కొంచెం నేను సెట్ చేసుకోవాలి. ఇంక ఊరెళ్ళ హడావిడిలో ఉన్నాను కదా అని నెయిల్ పెయింట్ వేసి వాటిని అతికిచ్చేసాను. ముందు ఒక ట్రైన్ పోయిందండి. ఇప్పుడు ఆ వచ్చిన క్రౌడ్కి ఎవరు తగిలేశారేమో కానీ ప్రాణం పోయింది. ఆ గోరు కూడా ఇరిగిపోయింది. ఇంక మా వాడి ఏడుపు చూడాలి. నాకు ఏదైనా అయితే వాడు అస్సలు తట్టుకోలేడు అనమాట. చిన్నది ఏదైనా తగిలిన అలాగా. నేను థ్రెడ్డింగ్కి వెళ్ళినప్పుడు కూడా వాడిని తీసుకొని వెళ్ళాను. హైబ్రోస్ చేయించినప్పుడు కూడా ఏడుస్తాడు, నాకు నొప్పి పుడుతుందేమో అని. అంత ఇష్టం నేనంటే వాడికి. ఎదురు ఒక ట్రైన్ వచ్చేసరికి కింద మనుషులు కూర్చొని ఉన్నారు. మేము కొంచెం దూరంగానే కూర్చున్నాం, మీరు చూస్తే అర్థమవుతుంది కదా ఎదురు ట్రైన్కి. అయినా తగులుకుంటూ తొక్కుకుంటూ గబగబా వెళ్ళిపోయారండి. నేను ఇంక ఇద్దరు పిల్లల్ని ఇలా ఒళ్ళో పెట్టుకొని కూర్చున్నా. అసలు లేచే గ్యాప్ కూడా ఇవ్వలేదనమాట, పక్కగా జరిగే గ్యాప్ కూడా. అంత మంది వచ్చేసారు. మా వాడేమో ఈ గోరు నేను అంటిస్తాను, నీకు తగ్గిపోయింది, నొప్పి పుట్టదా అనేసి వాడు. అంటే ఆ ట్రైన్ వచ్చే టైంకి మా వారు ఇది ఎప్పుడు వస్తుందా అనేది కూడా చెప్పలేదన్నమాట, అది కనుక్కోవడానికి వెళ్ళారు. అందుకనేసి నేను లేచి పక్క జరిగేలోపే అంతమంది జనాలు వచ్చేసారనమాట. ఎట్లయితేనేం పొద్దున్నుంచి సతా సతాయించిన పిల్లలకి ఆఖరికి ఫైవ్ ఓ క్లాక్కి ట్రైన్ వస్తుందని అక్కడ మేము ఏదైతే ప్లాట్ఫామ్ అనుకున్నామో అక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇంకా అప్పటి వరకు వాళ్ళు నవ్వలేదండి, ఒకటే ఏడుపు. పైగా వర్షం పడుతున్నా కానీ ఎంత ఉక్కుందంటే అసలు విపరీతంగా స్వెట్టింగ్స్ అనమాట. నేను వెట్ వైప్స్ తీసుకొచ్చాను కాబట్టి వాళ్ళిద్దరు ఫేసెస్ నెక్ అలా క్లీన్ చేస్తూ ఉన్నాను, కానీ ఎంత చెమట వస్తుందో. ఈ సీన్ చూసారా, పాప బాయ్ చెప్పగానే లోకో పైలట్ కూడా బాయ్ చెప్పారు. భలే అనిపించిందండి అది. నేను మామూలుగా పిల్లల్ని వీడియో తీస్తుంటే అన్ఎక్స్పెక్టెడ్గా అలాగా షూట్ అయిందనమాట. అక్కడ పక్కన ఉన్న వాళ్ళంతా కూడా మంచిగా స్మైల్ చేశారు అని అలా చెప్పగానే. నాకైతే భలే నచ్చింది. దీన్ని వెంటనే ఆ రోజు నైటే కూర్చొని ట్రైన్లోనే నేను షార్ట్ ఎడిట్ చేసేసి పోస్ట్ కూడా చేసేసాను. ఇలా ఎవరైనా చూస్తే పాప వెంటనే అంటది మీ ఫ్యామిలీనే మీ ఫ్యామిలీనే అని. అంటే గొప్ప అని కాదు కానీ మామూలుగా మా అన్నయ్య వాళ్ళు కానీ అక్క వాళ్ళు కానీ ఎవరైనా అడగకముందే హెల్ప్ చేయడము, ఎవరు ఏది అడిగినా కానీ వెంటనే రెస్పాండ్ అవ్వడం అలాగా చేస్తారనమాట.
పాప అది అబ్జర్వ్ చేస్తుంది కదా, అందుకని ఎప్పుడైనా సరే ఎవరైనా అడగకుండా అడ్రస్ చెప్పినా ఏదైనా హెల్ప్ చేసినా వెంటనే అంటది మీ ఫ్యామిలీనే మీ ఫ్యామిలీనే అనేసి. ఫస్ట్ చేయించుకున్న రిజర్వేషన్ అయితే చక్కగా ఎక్కువ సీట్స్ ఉన్నాయి కాబట్టి మాకు కావాలి అంటే నేను సైడ్ లోవర్ మాకు కంఫర్ట్గా ఉంటుంది అని అనిపిస్తుంది అనమాట. నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అనిపిస్తుంది సైడ్ లోవర్ అయితే. అది ఇలా చేయించుకున్నాము. అవి క్యాన్సిల్ చేసేసరికి ఇది అప్పటికప్పుడు చేయించుకున్నాయి కాబట్టి అన్నీ అప్పర్ బర్త్లే వచ్చినాయి. మామూలుగా సైడ్ లోవర్ బర్త్లో నేను కూర్చొని ఉంటే అది వేరే వాళ్ళ సీటు. అతను రాగానే ఊరికే మమ్మల్ని చూసి ఏ మేడం మీరు తీసుకుంటారా అన్నారు, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇలాగా అడగకుండానే హెల్ప్ చేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళది పైన మా యాక్చువల్గా అయితే మనకి పైన వచ్చింది సైడ్ అప్పర్, వాళ్ళది సైడ్ లోవర్ అనమాట. సైడ్ లోవర్ మనకి ఇచ్చేసి సైడ్ అప్పర్ ఆయన తీసుకున్నారు. వేరే బాక్స్లో వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారని చక్కగా అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా పాప అంటుందన్నమాట, నీకు కంఫర్ట్ అయిన సీట్ దొరికింది కదా కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేయి అనేసి. సైడ్ లోవర్ అయితే చక్కగా మనం పడుకున్నప్పుడు కానీ తినేటప్పుడు కానీ, చాలామందికి తినడం అందరి ముందు తినడం చాలా షై ఉంటుంది కదా, అందులో నేను కూడా ఒకటి అనమాట. ఇలా అయితే మనకి ఇబ్బంది ఉండదు, చక్కగా అటు సైడ్కి తిరిగేది కూర్చొని తినేసేయచ్చు. ఇంకో కొంచెం సెటిల్ అయిపోయాక ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి ఇప్పుడు బాగానే ఉంది, పిల్లలంతా హ్యాపీగానే ఉన్నారు అనేసి వాళ్ళకి వీడియో కాల్ అలా చేసి చూపించు. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా ఫీల్ అయ్యారు, మేము ఊరికే రండి రండి అంటాం కానీ వాళ్ళు పడే ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి అనేసి. పాప చాలా ఏడ్చిందండి, నేను వీడియో షూట్ చేయలేదు కానీ అసలుకి తనకి విసుకొచ్చి చెమట పుట్టి అసలు వెళ్ళిపోదాం రిటర్న్ వెళ్దామని చాలా ఏడ్చింది పాప అయితే మాత్రం. నేను ఇంకా సర్ది చెప్పాను, మామయ్య వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారమ్మా మన కోసం అనేసి. ఈ ట్రైన్ లేట్ వల్ల అసలు అనుకున్న ప్లాన్ అంతా రివర్స్ అయిపోయిందండి. అసలు ఎంత బాధ వేస్తుందంటే నాకు ఆ టైంలో. మామూలుగా అయితే మా వారు ఎప్పుడు డైరెక్ట్గా అత్తయ్య గారి ఇంటికి ఫస్ట్ తీసుకెళ్ళిపోతారనమాట. నేను రిక్వెస్ట్ చేశాను, ఆల్రెడీ మా తమ్ముళ్ళు అంతా వచ్చిందని, నాకు మా తమ్ముళ్ళు మా అన్నయ్యలు ఎలా అంటే నాకు చాలా ఇష్టం వాళ్ళతో ఉంటే, అసలు నేను తిన్నా తినకపోయినా భలే హ్యాపీగా ఉంటాను వాళ్ళతో. ఇంకా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోదాం, అక్కడ దిగేసి వినుకొండలో దిగేసి అక్కడి నుంచి ఈవినింగ్ ట్రైన్కి అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ దగ్గర ఒక వన్ డే ఉండేసి మళ్ళీ రిటర్న్ వద్దామని, ఎక్కువ డేస్ కాదు కదా అని అనుకున్నాను అనమాట. ట్రైన్ లేట్ అయ్యేసరికి మా వారు అన్నారు ఇంకా విఎన్కేలో దిగొద్దు, డైరెక్ట్గా మన ఇంటికి వెళ్ళిపోదాం అన్నారు. నేను ప్లాన్ చేసుకుంది వేరే అనమాట. చక్కగా మా తమ్ముళ్ళు విజయవాడ వస్తారు, అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతాం, ఇంటికి వెళ్ళగానే ఒక గ్రాండ్ welcome ఉంటుంది, నేను ఎప్పుడు వచ్చినా మంచిగా రిసీవ్ చేసుకుంటారు ఇంట్లో వాళ్ళంతా. అలాగే ఆల్రెడీ ఇమాజిన్ చేసి పెట్టుకున్నాను అనమాట. నాకు ఈ journey రావడం కొంచెం కష్టంగా ఉన్నా కానీ ఇవన్నీ ఇమాజిన్ చేసుకుంటే ఎంత హ్యాపీగా వచ్చానో. అంటే మొన్నే కదా వచ్చింది, మళ్ళీ ఇల్లు సెట్ అవ్వకముందే ముందు వెళ్ళడం, పిల్లలకి లీవ్ ఎక్కువ పెడుతున్నారని స్కూల్లో అన్నారనమాట. ఇవన్నీ ఉన్నా కూడా ఇవన్నీ ఇమాజిన్ చేసుకొని వెళ్ళగానే ఫస్ట్ అమ్మని చూస్తాను, తమ్ముళ్ళు చూస్తాను, ఇలా ఈ ఇదితో ఉంది. మామూలుగా మనకి ఎంత జరిగినా అత్తగారింట్లో మనకు పుట్టిల్లు అంటే నిజంగా ఆ వైబే వేరు కదండి. ఇన్ని సంవత్సరాల్లో ఈ లెవెన్ ఇయర్స్లో నేను ఎప్పుడు డైరెక్ట్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది లేదు. ఫస్ట్ వాళ్ళ ఇల్లు వచ్చినా కానీ ఫస్ట్ వెళ్ళేది అత్తగారింటికి, ఆ తర్వాతనే అయినా సరే ఇక్కడికి వచ్చేదనమాట. ఇంకా అక్కడి నుంచి మేము విజయవాడలో దిగ్గానే గుంటూరు వెళ్ళే ట్రైన్ అయితే మిస్ అయిపోయింది. మళ్ళీ అక్కడి నుంచి గుంటూరుకి బస్సులో వచ్చి మళ్ళీ గుంటూరు నుంచి ఇంకా డైరెక్ట్ ఖమ్మం ట్రైన్ అనమాట.
ఫస్ట్ మా ఊరైతే వస్తుంది కదా, ఇంక నేను ఇటు ఫస్ట్ పాపం వాళ్ళు కూడా ఫిక్స్ అయి ఉన్నారు అక్క ఫస్ట్ ఇక్కడికే వస్తుంది అనేసి. ఇంక నేను చెప్పాను ఇంకా అవ అవ్వదులే నాన్న, టైం సెట్ అవ్వదు, నేను డైరెక్ట్గా వెళ్ళిపోతానులే అనేసి. ఇంకా తమ్ముళ్ళు ముగ్గురు అయితే వచ్చారు. వాళ్ళు ఆల్రెడీ పెళ్ళిది బ్యానర్ చేయించే ఇదిలో ఉన్నారనమాట. ఇంకా ట్రైన్ వచ్చే టైంకి కొన్ని స్నాక్స్ ఫుడ్ తీసుకొస్తానంటే వద్దని చెప్పాను, ఎందుకంటే ఒక వన్ అవర్లో మళ్ళీ దిగేస్తాను కదా అనేసి ఫుడ్ వద్దన్నాను. వాళ్ళు కొబ్బరి నీళ్ళు కొన్ని స్నాక్స్ పిల్లలకి అవి తీసుకొని వచ్చారనమాట. వాళ్ళు చూడగానే అదొక ఆనందం అనమాట. తమ్ముళ్ళు అన్న ఇది ఉండదు నాకు ఎప్పుడు, నా కొడుకులు అలా నా ఫ్రెండ్స్ అంతా వీళ్ళే అనమాట. అసలు ఎంత ఫన్ ఉంటుందో వీళ్ళతో పాటు ఉంటే నాకు. వాడైతే కార్డు మరీ తీసుకొచ్చి ఇచ్చాడు, అక్క పెళ్ళికి రావాలని. ఇంకా వీళ్ళు ఎప్పుడు మళ్ళీ ఇంక స్టార్ట్ చేశారు, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని. సరే రేపు మార్నింగ్ రేపు ఈవినింగ్ రేపు ఆఫ్టర్నూన్ నేను చూసుకొని వచ్చేస్తానని, అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి అని చెప్పాను. త్వరగా రా త్వరగా రా, నువ్వు ముందొచ్చి ఏం లాభం అనేసి. వాళ్ళకి ఏంటంటే మనం పక్కనుంటే అదొక ధైర్యం అండి. అన్నీ పిల్లలే కదా వాళ్ళు కూడా, అన్నీ చూసుకోవాలంటే అవ్వదు కదా, చూసుకునేది అన్నీ వాళ్ళే. కానీ అక్క నేను పక్కనుంటే అదొక ధైర్యం. అక్కను ముందు రమ్మంటే నువ్వు ఎప్పుడైతే అడుగు పెడతావో నేను అప్పుడే వస్తానని అక్క కూడా రాలేదనమాట. ఇంకేంటో వాళ్ళని చూడగానే డల్గా అనిపించింది. అంటే నేను అనుకున్నది వేరు కదా, నేను ముందు నుంచే నేను మైండ్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటా ఎప్పుడైనా సరే, ఫస్ట్ అక్కడికి వెళ్తున్నాను లేకపోతే ఇక్కడికి వెళ్తున్నాను ఈ పని చేస్తున్నాను అనేసి. ఎంతో ఆనందంగా ప్లాన్ చేసుకున్నది ఒక ట్రైన్ లేట్ వల్ల ఒకసారిగా రివర్స్ అయ్యేసరికి నాకు కొంచెం బాధ అనిపించింది. వెళ్ళిపోతాను పొద్దున్నే, కానీ అలా అనిపించింది. సరేలే ఏది జరిగితే అది మన మంచికి అన్నట్లుగా ఇంక ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇంటికి వెళ్ళగానే అత్తయ్య మామయ్య కూడా మనవల్ని మనవరాల్ని కొడుకుని కోడల్ని చూసుకొని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.